విద్యార్థినులు ఏ విషయంలోనూ అధైర్యపడకుండా ధైర్యంగా ముందుకు సాగాలని షీ టీం ఏఎస్ఐ ఉపేందర్ సూచించారు. విద్యార్థినులకు ఏవైనా ఇబ్బందులు తలెత్తితే షీ టీంని ఆశ్రయించాలని చెప్పారు.
నల్గొండ పట్టణంలోని ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాలలో విద్యార్థులకు షీ టీం ఆధ్వర్యంలో అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఏఎస్ఐ ఉపేందర్ మాట్లాడుతూ, విద్యార్థుల జీవితంలో గురువుల స్థానానికి ఎంతో ప్రాధాన్యత ఉందని, విద్యార్థులు గురువులను గౌరవిస్తూ కష్టపడి చదివి జీవితంలో ఉన్నత శిఖరాలకు ఎదగాలని సూచించారు. సెల్ ఫోన్, సామాజిక మాధ్యమాలకు దూరంగా ఉండడం వల్ల సురక్షితంగా ఉండవచ్చని అన్నారు. విద్యార్థినులు, యువతులు, మహిళల రక్షణ కోసమే షీ టీం బృందాలు పనిచేస్తున్నాయని, ఎవరికైనా ఎలాంటి ఇబ్బందులు తలెత్తినా షీ టీం బృందాలను ఆశ్రయించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఏఎస్ఐ విజయలక్ష్మి, కళాశాల ప్రిన్సిపల్ సుధారాణి, హెడ్ కానిస్టేబుల్ లక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
స్టాఫ్ అంటే మీరందరూ వస్తారేమో, అక్కడ దాచుకుంటారు, ఇక్కడ దాచుకుంటారు, ఎక్కడ పోతారు మీరు? One two one two three one two one two three.
ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాలలో షీ టీం వాళ్ళు అత్యద్భుతమైన మీటింగ్ నిర్వహించారు. మా బాలికలందరూ కూడా ఈరోజు చాలా చక్కటి షీ అంటే ఒక మంచి అర్థాన్ని చెప్పారు. ఎస్ అంటే సేఫ్టీ, హెచ్ అంటే హెల్దీనెస్ అండ్ ఈ అంటే ఎన్వైర్న్మెంట్. సేఫ్టీ, హెల్దీ ఎన్వైర్న్మెంట్ కోసం సదా మీ వెంట ఉన్నామంటూ చక్కటి సందేశాన్ని అందులో మేడం లక్ష్మి గారు, she our college student, old student, alumni అమ్మాయి చాలా చక్కగా వివరించింది. అలాగే ఉపేంద్ర ఏఎస్ఐ గారు, విజయలక్ష్మి మేడం చాలా చక్కటి సూచనలు, చాలా చక్కటి గుడ్ టచ్, బ్యాడ్ టచ్ ఎన్నో విషయాలని మా విద్యార్థులకు అందించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రతినిత్యం మమ్మల్ని కాపాడుతున్న వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇలాగే ఎప్పుడు కాపాడాలని కోరుకుంటూ thank.